Tenth class Telugu practice bits D S C first question. సత్యము పదానికి వికృతి ఏమిటి క్రింది వానిలో? ఆప్షన్ ఏ సత్తి, ఆప్షన్ బి సత్తు, ఆప్షన్ సి అసత్యము, ఆప్షన్ డి సుత్తి. కరెక్ట్ ఆన్సర్ సత్తు. సత్యము పదానికి వికృతి ఏంటంటే సత్తు. నెక్స్ట్ క్వశ్చన్, యోధుడు పదానికి వికృతి ఏమిటి క్రింది వానిలో? Option A Yogi, option B వీరుడు, ఆప్షన్ సి జోదు, ఆప్షన్ డి జన్నము. కరెక్ట్ ఆన్సర్ జోదు. యోధుడు పదానికి వికృతి ఏమిటంటే జోదు. నెక్స్ట్ క్వశ్చన్, వగచు అంటే అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ ఆలోచించు, ఆప్షన్ బి శోకించు, ఆప్షన్ సి సంతోషించు, ఆప్షన్ డి ప్రవర్తన. కరెక్ట్ ఆన్సర్ శోకించు. వగచు అంటే అర్థం ఏంటంటే శోకించు అని అర్థం. నెక్స్ట్ క్వశ్చన్, రుధిరం అంటే అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ కన్నీరు, ఆప్షన్ బి మెడ, ఆప్షన్ సి నీరు, ఆప్షన్ డి రక్తం. కరెక్ట్ ఆన్సర్ రక్తం. రుధిరం అంటే అర్థం ఏంటంటే రక్తం. నెక్స్ట్ క్వశ్చన్, మృష అంటే అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ మృగం, ఆప్షన్ బి మొదలు, ఆప్షన్ సి సత్యం, ఆప్షన్ డి అసత్యం. కరెక్ట్ ఆన్సర్ అసత్యం. మృష అంటే. నెక్స్ట్ క్వశ్చన్, హైన్యము అంటే అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ శూరత్వము, ఆప్షన్ బి హీనత్వము, ఆప్షన్ సి సైన్యము, ఆప్షన్ డి నౌకరి. కరెక్ట్ ఆన్సర్ హీనత్వం. హైన్యము అంటే అర్థం ఏంటంటే హీనత్వం. నెక్స్ట్ క్వశ్చన్, సిక్తము అంటే అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ రక్తము, ఆప్షన్ బి శిఖరం, ఆప్షన్ సి తడిసిన, ఆప్షన్ డి మురిసిన. కరెక్ట్ ఆన్సర్ తడిసిన. సిక్తం అంటే తడిసిన అని అర్థం. నెక్స్ట్ క్వశ్చన్, భూపాలుడు అంటే అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ అలంకరణ, ఆప్షన్ బి నగ, ఆప్షన్ సి రాజు, ఆప్షన్ డి మంత్రి. కరెక్ట్ ఆన్సర్ రాజు. భూపాలుడు అంటే అర్థం ఏంటంటే రాజు అని అర్థం.
నెక్స్ట్ క్వశ్చన్, రమణి అంటే అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ స్త్రీ, ఆప్షన్ బి అందం, ఆప్షన్ సి హీనం, ఆప్షన్ డి ప్రకృతి. కరెక్ట్ ఆన్సర్ స్త్రీ. రమణి అంటే అర్థం ఏంటంటే స్త్రీ. నెక్స్ట్ క్వశ్చన్, వేల్పులు అంటే అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ రాక్షసులు, ఆప్షన్ బి దేవతలు, ఆప్షన్ సి మునులు, ఆప్షన్ డి వేడుకలు. కరెక్ట్ ఆన్సర్ దేవతలు. వేల్పులు అంటే అర్థం ఏంటంటే దేవతలు అని అర్థం. ఇవి కొన్ని ముఖ్యమైన tenth class నూతన పాఠ్యాంశాల ఆధారంగా రూపొందించిన ప్రశ్నలు, పదవ తరగతి, ఆంధ్రప్రదేశ్. Thank you.